మండలం ఆరేపల్లిలో బ్రహ్మయ్య అనుమానాస్పద పరిస్థితుల్లో మృతి చెందారు. బంధువుల ఆరోపణ ప్రకారం భార్య సుజాతకు గ్రామంలో ఇతరులపై అక్రమ సంబంధం ఉందని ఆయన కొంతకాలంగా కుటుంబ సమస్యలను ఎదుర్కొన్నారని చెప్పారు. ఆరేపల్లి పొలంలో పురుగుల మందు తాగి ఆయన మృతి చెందినట్లు పేర్కొంటున్నారు. బంధువులు ఏడాది క్రితం రొంపిచర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పరిష్కారం లేకపోవడం నిరాశ కలిగించిందని, న్యాయం కోసం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన చేశారు.
చెల్లెల్ని. చనిపోయిన వ్యక్తి మా అన్నయ్య. ఇప్పుడు వాళ్ళు ఇల్లరికం పోయి ఇరవై మూడు సంవత్సరాలు అయిందండి. ఇరవై సంవత్సరాల దాకా, పంతొమ్మిది సంవత్సరాల దాకా బాగానే ఉన్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఆమె అక్రమ సంబంధం పెట్టుకుంది ముప్పాల కీనేటి అబ్బన్నతోటి. పెట్టుకున్న కాడి నుంచి మా అన్నయ్య పంచాయతీల ప్రకారంగా, పెద్ద మనుషుల ప్రకారంగా అన్నీ పెట్టాడు. కానీ ఆమె మాట వినలేదు. మాట వినకపోగా చంప ఇంకా చంపాలని ట్రై చేశారు. వీడు నన్ను ఎంతకీ వదిలిపెట్టి వెళ్ళిపోవట్లేదు, వీడిని చంపితే కానీ పోడని చెప్పి అడ్డం తప్పించుకోవాలని చూసింది. ఆ విషయం మా అన్నయ్య తెలిసి తల్లి దగ్గరకు వచ్చి ఉంటున్నాడు. తల్లి దగ్గరికి వచ్చి ఉంటా ఉంటుంటే ఆమె మీద కేసు పెట్టాలని చూశాడు, పెట్టాడు కూడా. ఆ కేసులు కూడా పని కాలేదు. రొంపిచర్ల పెడితే చెల్లలేదు. చెల్లకపోగా స్పందన కింద ఎస్పీ దగ్గరికి వెళ్ళాము. ఎస్పీ దగ్గరికి వెళ్తే సీఐ గారి దగ్గరకు పంపించారు. సీఐ గారి నుంచి ఎస్ఐ గారి దగ్గరకు పంపించారు. ఎవరికి అడిగిపోయినా కానీ ప్రాణహాని ఉన్నదనే చెప్పాడు మొదటి నుంచి కూడా. ప్రాణహాని ఉందని చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. అయ్యా ప్రాణాలు కాపాడాలంటే ఎవరు ఏం చేయలేరు అయ్యా, మీరు కోర్టుకు పోయి వేసుకోండి, మేమేం చేయలేము, భార్యాభర్తలు విడగొట్టలేము కదా అని అన్నారు. కనీసం బైండర్ అయినా చేయాలి కదండి, బైండర్ కూడా చేయలేదు.